రామాపురంలో ఉండే ప్రమీలకి చాలా డబ్బుంది. ఆమె ప్రతి వారం ఒక కొత్త నగ కొంటూ ఉండేది. ఆమె దగ్గర చాలా నగలు ఉన్నాయి. ఆ నగలన్నింటినీ చూసి తను చాలా గర్వపడేది. తను ఒక్కతే గర్వపడ్డం కాకుండా చుట్టుపక్కల ఆడవాళ్ళందరినీ పిలిచి అస్తమాను తన నగలు, బట్టలు చూపిస్తూ ఉండేది. ఎప్పుడూ గొప్పలు చెప్పుకుంటూ ఉండేది. ఈ నగలు అక్కడ చేయించాను, ఈ చీరలు ఇక్కడి నుంచి తెప్పించాను అంటూ. అయితే అదే ఊర్లో సుశీల ఉంది. ఆమెకి ఎలాంటి నగలు లేవు, కానీ ఉన్నదాంతో తృప్తిగా ఉండేది. సుశీల ప్రమీలను చూడ్డానికి ఎప్పుడూ వెళ్ళేది కాదు. అందుకని ప్రమీల సుశీల దగ్గరికి వెళ్ళి, నా నగలు చూడ్డానికి ఎప్పుడూ నువ్వు రావేంటి, ఇదిగో ఇవన్నీ నా నగలు అని చూపిస్తూ గొప్పలకు పోయింది. 10 నిమిషాలు ఆగావంటే నా నగలు కూడా నీకు చూపిస్తాను అన్నది సుశీల. ఇంతలో సుశీల పిల్లలిద్దరూ పరిగెత్తుకుంటూ బండించి వచ్చారు. వాళ్ళొచ్చి రాగానే బళ్ళో జరిగినవన్నీ వాళ్ళమ్మకు చెప్పారు. ఇదిగో ప్రమీల, ఇవే నా దగ్గరున్న వెలకట్టలేని నగలు అని చెప్పింది సుశీల.